కాకినాడ జిల్లా జగ్గంపేటలోని రావులమ్మ నగర్ టీడీపీ కార్యాలయంలో సంజీవ్ ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీకి చెందిన 26 కుటుంబాలు టీడీపీలో చేరారు. Jaggampeta ఎమ్మెల్యే JyothulaNehru వీరందరికీ పార్టీ కండువాలు వేసి సాదరంగా స్వాగతం పలికారు. లాజర్ మాట్లాడుతూ గతంలో 75 మంది సభ్యులుండగా ఇప్పుడు 26 మంది మాత్రమే మిగిలి ఉన్నామని, ఇబ్బందులు ఎదుర్కొంటూ సమర్థవంతమైన నాయకుడు నెహ్రూ ఆధ్వర్యంలో పనిచేయాలని నిర్ణయించుకున్నామని తెలిపారు. రానున్న ఫిషర్మెన్ ఎన్నికల్లో కడితి పైడయ్యను అధ్యక్షుడిగా, కడితి ప్రసాద్ను వైస్ ప్రెసిడెంట్గా, కందరాడ చంద్రరావును సెక్రటరీగా ఎన్నుకున్న ప్రణాళికలు సిద్ధం చేశామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, కొత్త కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
నా నమస్కారాలండి. నెహ్రూ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. నన్ను నమ్ముకున్న నా సంఘం అంతా కూడా అండి, మీ ఎన్నుండి మీ వెనకాల ఉండి మీ పార్టీకి సేవ చేయాలని ఈరోజు రావడం జరిగింది సార్. అలాగే అండి, మా సంఘానికి గతంలో చాలా ఇబ్బందులు పడేవారు సార్. నేను వీళ్ళ కోసం ఏమైనా చేయాలని నాకు వీళ్ళ ఒక తల్లిదండ్రులాగా వెనకాల ఉండి నడిపించుకుంటూ ఇంతవరకు చేసుకుంటూ వచ్చాను సార్. అలాగే మా నాన్నగారికి మా అమ్మగారిని కూడా ఎన్నోసార్లు జనమే నాకు కావాలి, నేను జనం కోసమే చేస్తున్నాను, ఇది నా కోసం కూడా కాదు, నేను చేసుకుంటే తాపని సార్. కానీ ఏముందంటే వీళ్ళకి కొద్ది అన్యాయం జరుగుతుందని ఈ సొసైటీలోకి వీళ్ళకి అసలు ఏం జరిగేది కాదు సార్. ఏం అసలు తెలిసిలేని టైంలో నేను ఈ సంఘానికి చేర్చుకుని మా నాన్నగారి తరపుని నేను చేస్తాను, మీ చేసి మీకు అభివృద్ధి చేయటం చేపడతాను అని ఈ సంఘాన్ని ఇంతవరకు కూడా నడిపించుకుంటూ వచ్చాను సార్. అలాగే మీ ఆధ్వర్యంలో మాకు పార్టీలో జాయిన్ అయ్యి మా నాన్నగారిని మీరు కూడా ప్రెసిడెంట్ చేస్తారని కోరుకుంటూ వచ్చాను సార్. అలాగని మీరు కూడా ఏమనంటే పార్టీ కూడా నాకు ఎప్పటి నుంచో ఇష్టమండి మీరు, ఎందుకంటే మా పెళ్ళి కూడా మీరే వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు సార్. మా ఆవిడగారు అదిగోండి ఎలా ఉన్నానంటే కారణం మీ కృప సార్. Thanks sir. ఉంటాను.
ప్రతి ఒక్కరికి కూడా విద్యను అందించేటటువంటి అవకాశాన్ని కల్పించి ఈనాడు ప్రతి కుటుంబంలోనూ కూడా ఒక ఇంజనీరు, ఒక డాక్టరు, కనీసం ఒక గ్రాడ్యుయేషన్ చేసేవాడు తన కాళ్ళ మీద తను నిలబడి బతకడానికి అవకాశం కలిగేటటువంటి పరిస్థితుల్లో స్వశక్తితోటి జీవించగలిగేటటువంటి స్థాయికి విజ్ఞానాన్ని అందించడానికి కావలసినటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, డిగ్రీ కాలేజీలు కానీ, ఇటు ప్రభుత్వ పరంగా కానీ, ఇటు ప్రైవేట్ పరంగా కానీ, మెడికల్ కాలేజీలు కానీ అన్నింటినీ తెచ్చి మనందరికీ కూడా విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకొచ్చాడు మన జీవితాల్లో. ఈరోజు ఇంత స్వేచ్ఛగా మనం ఉండగలుగుతున్నాం అంటే దానికి కారణం ఆ రోజు వచ్చినటువంటి TeluguDesam పాలన యొక్క విధానాల మార్పు వల్ల రాజకీయ చైతన్యాన్ని కూడా తెచ్చినటువంటి పరిస్థితి. ఈ రాజకీయ చైతన్యం అన్న దాన్ని చూస్తే ఒకే కుటుంబానికి పరిమితమైనటువంటి రాజకీయాలు ఉండే గతంలో. ఏ దొరగారు, ఏ రాజుగారు, ఏ కాపు గారు, ఒక పెద్ద దొరగారు ఈ ప్రాంతాల్లో ఆ గ్రామాల్లో పాలన చేసేటటువంటి పరిస్థితి ఉండేది. అటువంటి విధానం లేకుండా స్థానిక సంస్థల్లో మార్పు తీసుకొచ్చాడు. TeluguDesam పార్టీ వచ్చిన తర్వాత చిన్నాటి దగ్గర నుంచి నాలాంటి సామాన్య రైతు కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి కూడా శాసనసభ్యుడు అవ్వడానికి అవకాశం కలిగించేటటువంటి పరిస్థితులు కల్పించారు. అంటే ఇక్కడ సమాజం యొక్క స్థితిగతులను అర్థం చేసుకుని అవగాహన కలిగి నిత్యం వాళ్ళలో ఉంటూ వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతుల్ని, వాళ్ళ కష్ట సుఖాల్ని అవగాహన కల్పించుకునేవాడు పాలకుడైతే ఆ పాలకుడు చేసేటటువంటి విధానం ఆ సమాజానికి అనువైనటువంటి విధానం ఉంటుంది అనేటటువంటి ఆలోచనతో ఆనాడు ఏరు కోరి ఎంచి ఈ పెత్తందారీ విధానాన్ని పక్కకు పెట్టి అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు శాసనసభ్యులను ఎన్నిక చేసినటువంటి పరిస్థితి. అలాగే ఇలా చెప్పుకుపోవాలనుకుంటే స్థానిక సంస్థల్లో, మరి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు. 34% రిజర్వేషన్ తోటి ఎప్పుడు పెత్తందారీ విధానంతో ఉండేటటువంటి పల్లెటూళ్ళలో ప్రధానంగా పంచాయతీ స్వపరిపాలన, పంచాయతీల పాలన మనకు అవకాశం కలిగే విధంగా సమైక్యంగా కలిసి వచ్చి TeluguDesam పార్టీకి సంపూర్ణ మద్దతు ఇస్తాము అని చెప్పి తెలియజేయడానికి ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి మరి పెద్దలు అప్పలరాజు గారు, అలాగే కొండబాబు గారు, సత్యబాబు గారు, కిషోర్ గారు, లాజర్ గారు, ముఖ్యంగా మా శేఖర్ మూర్తి గారు, మహేష్ గారు, వేణి గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలారా, వేదిక ముందున్నటువంటి సోదరిమణులు, సోదరులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం, మీరందరూ TeluguDesam పార్టీ చేస్తున్నటువంటి స్వచ్ఛమైనటువంటి పాలనకి ఆకర్షితులై ఈరోజు TeluguDesam పార్టీలో జాయిన్ అవ్వడానికి వచ్చినందుకు రాష్ట్ర TeluguDesam పార్టీ తరఫున, ముఖ్యంగా Jaggampeta నియోజకవర్గ TeluguDesam పార్టీ తరఫున మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, మరి పార్టీ గురించి వేరే చెప్పక్కర్లేదు, ఎందుకంటే మీరందరూ గతంలో కూడా మాతో కలిసి పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇందులో. మరి ఈరోజు ప్రధానంగా మా చంద్రరావు చెప్పినట్టుగా మనకి రేపు 17వ తారీఖు, 15వ తారీఖు, 15 Sanjeevi cooperative society, fishermen cooperative society ఎన్నికలు ఉన్నాయి. ఇప్పటికే మీరంతా కలిసి ఏకగ్రీవంగా సభ్యులతో సహా ఎన్నుకున్నటువంటి పరిస్థితి, చైర్మన్ కూడాని. దానికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ కమిటీకి అభినందనలు తెలియజేస్తూ, TeluguDesam పార్టీ అన్నది బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నత కోసం అహర్నిశలు పరిశ్రమించేటటువంటి పార్టీ. ఈ పార్టీ ఖచ్చితంగా ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ అని చెప్పడానికి ఒకటే నిదర్శనం. 1983లో అన్న ఎన్టీ రామారావు గారు ఈ పార్టీని స్థాపించినప్పుడు ఒకే ఒక ఏకైక సూత్రంతో ఈ పార్టీని స్థాపించారు. కూడు గుడ్డ నీడ, కూడు గుడ్డ నీడ నేను ఇస్తాను అని చెప్పేసి నేను ఒక సూత్రీకరణ చేసి దాన్నే ప్రామాణికంగా పెట్టుకుని ఈ రాజకీయ పార్టీని స్థాపించడం జరిగింది. ఆ రోజు అనుకున్న స్థాయిలో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు ఇవాళ మీలో చాలామందికి తెలియవు. ఎందుకంటే బహుశా 55 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకే తెలిసేటటువంటి పరిస్థితులు. ఆనాడు మనం ఏ రకంగా ఉండేవాళ్ళం, మన ఒంటి మీద ఉన్నటువంటి ఒక బట్టని ఇప్పితే రెండో బట్ట వేసుకోవడానికి దారి లేనటువంటి పరిస్థితుల్లో ఉండేవాళ్ళం. ఒక పూట కడుపు నిండా అన్నం తింటే రెండో పూట ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి అనేటటువంటి ఆలోచనతో ఉండేవాళ్ళం. ఇంట్లో ఉన్నవాడికి పిల్లవాడికి అన్నం పెట్టాలా, నేను తినాలా, పనిచేసేటటువంటి వాడిని జవసత్తాలు కావాల్సినటువంటి వాడిని నేను తినేళ్ళి సంపాదన తేవాలా అనేటటువంటి ఆలోచనతోటి నిత్యం కూడా బతకడానికి ఆలోచన చేసేటటువంటి విధానంలోనే ఆ రోజుల్లో చాలామంది ప్రజలు 100కి 80% ఉండేవారు. దానికి అనుగుణంగా ఎవ్వరూ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అన్నార్తులు ఉండకూడదు, ఆకలి కేకలు వినబడకూడదు. అలాగే ప్రతి స్త్రీమూర్తి, ప్రతి సామాన్యుడు కూడా ఒంటి నిండా బట్ట కట్టుకోవాలి. మనం గ్రామాల్లో కానీ ఏదైనా సందు అంటే వెళ్తుంటే ఆ సందుల్లో చిన్న చిన్న పీన అరుగుల మీద పడుకుని ఉండేటటువంటి పరిస్థితులు ఉండేవి మనకు ఆ రోజు. అంటే కనీసం పడుకోవడానికి కూడా స్థానం లేనటువంటి పరిస్థితుల్లో ఆ రోజు మనం జీవించాం. ఆ పరిస్థితుల నుంచి బయటకు తీసుకురావాలి అని చెప్పి ఆయన పక్కా గృహ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. అలాగే బట్ట మరి సబ్సిడీ మీద బట్ట ఇవ్వడం జరిగింది. కిలో 2 రూపాయల బియ్యం పథకం ఆ రోజు ప్రవేశపెట్టిందే. ఇవన్నీ వచ్చిన తర్వాతే మనం అంచెలంచెలుగా ఆర్థిక స్థితిగతుల నుంచి బయటపడేటటువంటి పరిస్థితికి రాగలిగాం. అక్కడి నుంచి స్వయం ప్రతిపత్తి మీద మనం శ్రమజీవులుగా బతకడానికి అవకాశం కలిగేటటువంటి శ్రమశక్తిని అందించి TeluguDesam ప్రభుత్వం అని చెప్పి చెప్పక తప్పదు. సంక్షేమాన్ని ఇచ్చిన నాడు సంక్షేమాన్ని కూడా ఎవరైతే ముదులి ముసలి ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆ రోజుల్లో ఎంతో కాదు 30 రూపాయలు, రోజుకు రూపాయి పడేది. 30 రూపాయలు పెన్షన్ ఇచ్చేవాళ్ళు. దాన్ని ఎంతో ఆనందంగా ఆ రోజు 30 రూపాయలని కూడా ఆ ముసలమ్మ తీసుకు.
ఏకైక నాయకులు నెహ్రూ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజున ప్రతి ఒక్కరూ బాగుండాలి, అందులో దళితులు చాలా బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో మరి ఎవరైనా ఒక సెంటున్నర ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయేమో కానీ 78 మంచి ఉద్దేశంతో చేపట్టడం జరిగింది. దాంట్లోనే కువైట్ నుంచి వచ్చి ఇల్లులు కట్టుకుంటా ఉన్నారు. అలాగే ఫామ్ హౌస్ కట్టుకుని మరి కూరగాయలు అవి పండించుకొని పశువులను కూడా మేపుకొని చక్క మరి మిమ్మల్ని రైతులు చేస్తే మరి మీకు ఆ భూమి లేకుండా మరి సెంటున్నరకే మిమ్మల్ని మరి ఒప్పించి 3 సెంట్లైనా కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. మరి ఈ రోజున మరి సంజీవి ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ మరి అంతేకాకుండా.
ఎవరు? సలాది రాజుబాబు మూడో నెంబరు దయచేసి రావాల్సిందిగా కోరుచున్నాం. సలాది విజయరత్నం, కడితే అప్పారావు ఫోటో తీద్దాం. మరల రాజుబాబు గారు, ఉంగరాల జీవరత్నం గారు, బోరా చక్రం గారు దయచేసి కండువాలు అందరూ మెడలో ఉంచుకోండి. మరల యేసు గారు, కడితే అప్పారావు గారు, గుల్లా రాజుబాబు గారు, సలాది యేసుబాబు గారు, సలాది యేసుబాబు గారు, మోరా అప్పులు, మోరా సలాది చిన్నకాటయ్య, పాక తాతారావు గారు, పాక తాతారావు గారు, రండ రావులమ్మ, రండ రావులమ్మ గారు, మరల ఆకాశం గారు, ఆశాలత, మరల ఆశాలత గారు, పిట్ట గౌతమ్ గారు, బోరా లక్ష్మి గారు, కడితి నవ్య, వీరగనక మేడపాటి శేఖర్, లండ వెంకటలక్ష్మి గారు, మరల అన్నవరం, మేడపాటి సింహాచలం, కడితి భూషణం గారు, బిక్కిన సరోజి, బక్కి సరోజిని గారు, గుల్ల రాఘవ గారు, కడితి మైడి గారు, అచ్చయ్యమ్మ గారు, రండి బయటికి రండి అందరూ. సార్ గ్రూప్ వాళ్ళందరితో కూడా అలా ఉండండి, అలా అందరూ వస్తున్నారా?
JyothulaNehru గారి నాయకత్వం, JyothulaNehru గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం.